అందరికీ నమస్కారం. బాబుకు ఒంట్లో బాగోలేదండి. రెండు రోజుల నుంచి జలుబుగా ఉంటుంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళితే మంచిదేమో అని అంది వనజ ఆఫీస్కి కంగారుగా తయారవుతున్న భర్తతో. బాబుకు జలుబుగా ఉంటే నాకు చెప్పటం ఎందుకు? మన వీధి చివరలో డాక్టర్ మంజరి నర్సింగ్ హోమ్ ఉంది, దగ్గరే కదా, ఒకసారి తీసుకెళ్ళి ఆవిడకు చూపించు. నేను సాయంత్రం వచ్చేసరికి ఆలస్యం అవ్వచ్చు అని అంటూ కంగారుగా వెళ్ళిపోయాడు Shekhar. Doctor Manjari nursing home గురించి తను కూడా వింది. డాక్టర్ చాలా మంచిదని, పిల్లల విషయంలో చాలా శ్రద్ధగా చూస్తుందని. త్వరగా పని ముగించుకుని ఇంటికి తాళం వేసి రెండేళ్ల బాబును తీసుకుని నర్సింగ్ హోమ్కి బయలుదేరింది. భర్త చెప్పినట్లు ఎంతో దూరం లేదు. పైన నేమ్ ప్లేట్ మీద doctor C Manjari M B B S M D చిన్నపిల్లల వైద్యులు అని ఉంది. వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ అప్పటికే చాలామంది ఉన్నారు. తన రాక అక్కడ ఉన్న అటెండర్తో చెప్పి ఒక పక్క బెంచీ మీద పిల్లాడిని ఒడిలో ఉంచుకొని కూర్చుంది. కొద్దిసేపటికి మెడలో స్టెథోస్కోపుతో ఆకర్షణీయంగా నాజూకుగా ఉన్న ఒక యువతి ఒక పెద్దావిడను మర్యాదగా సాగనంపుతూ హాల్లోకి వచ్చింది. పెద్దావిడ వెళ్ళిన తర్వాత హాల్లో కూర్చున్న అందరి వైపు చూస్తూ చిరునవ్వుతో పలకరించి లోపలికి వెళ్ళిపోయింది. వనజకు ఆ యువతిని చూడగానే ఆవిడే డాక్టర్ మంజరి అని అర్థమైంది. ఇంత చిన్న వయసులో ఈవిడ స్పెషలిస్టా అని ఆశ్చర్యపోయింది. అందమైన ముఖాన్ని ఎక్కడో చూసినట్లుగా అనిపించింది వనజకు. పేరు సి మంజరి. నాతో పది సంవత్సరాల క్రితం ఇంటర్మీడియట్ చదివిన మంజరి, ఈ డాక్టర్ మంజరి ఒకటి కాదు కదా. ముఖంలో పోలికలు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్నాయి. అయినా పోలికలు ఉన్నంత మాత్రాన ఈవిడ నా క్లాస్మేట్ మంజరి ఎలా అవుతుంది? ఈవిడ ఎండి చేసి చైల్డ్ స్పెషలిస్ట్ అయింది. అదేమో ఇంటర్లోనే చదువాపేసి పెళ్ళి చేసుకోవాలి అని ఉబలాట పడేది. అటువంటి ఆ మంజరి డాక్టర్ మంజరి ఒకటే అనటానికి ఆస్కారం లేదని తనని తాను సమాధానం పరుచుకోవటానికి ప్రయత్నించింది. కానీ డాక్టర్ ముఖంలో ఉన్న చురుకుదనం, ఎదుటివారిని ఆకర్షించే అందం చూడగానే తన చిన్ననాటి స్నేహితురాలే అని నమ్మకాన్ని తీసివేయలేకపోయింది. ఈ విధంగా ఆలోచిస్తుంటే తన చిన్ననాటి మంజరితో స్నేహం, తను గడిపిన రోజులు ఒక్కొక్కటి జ్ఞాపకానికి వచ్చాయి. అందులో తామిద్దరి మధ్య ఒకరోజు కాలేజీలో జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. మన కొత్త కెమిస్ట్రీ లెక్చరర్ పాఠాలు బాగా చెబుతున్నారు కదా, కెమిస్ట్రీ క్లాసులు చాలా ఆసక్తికరంగా ఉంటున్నాయి అని అంది మంజరి తన క్లాస్మేట్ వనజతో. ఓహో, మొన్నటి వరకు కెమిస్ట్రీ అంటేనే తలనొప్పని బోర్ అనేదానివి కదా, ఇంతలో నీకు కెమిస్ట్రీ అంటే ఇంత ఆసక్తి ఎలా కలిగిందే? ఆశ్చర్యంగా ఉంది. ఇంతకీ నీకు ఆ పాఠాల మీద ఇంట్రెస్టా లేదంటే లెక్చరర్ మీద? పోవే, ఎప్పుడూ నీకన్నీ అనుమానాలే. సబ్జెక్ట్లో ఆసక్తి కలగకూడదా ఏమిటి? అవును, నువ్వన్నట్లు లెక్చరర్ కూడా చాలా అందంగా ఉన్నాడు కదా. క్లాసులో కూర్చొని అతని పాఠాలు వినకపోయినా అతన్ని చూస్తూ కూర్చుంటే టైం గడిచిపోతుంది కదే. మన స్టైలిస్ట్ లెక్చరర్ అని అంది మంజరి. నీ ముఖం, నువ్వు చదివేది ఇంటర్. నిన్ను మీ వాళ్ళు బాగా చదువుకొని బాగుపడతావని కాలేజీకి పంపించారు కానీ అందరినీ చూడటానికి కాదు. అది సరేలేవే, నువ్వు చూసావా కొత్త లెక్చరర్ సిగరెట్ ఎంత నాజూకుగా కాలుస్తాడో? Really wonderful style. అతను సిగరెట్ కాల్చడం ఎప్పుడు చూశావు? అయితే అతన్ని క్లాసులోనే కాక బయట కూడా చూస్తున్నావన్నమాట అని అంది వనజ. అది సరే కానీ నేనొకటి చెప్పనా? మనం చదివి ఏం ముద్రించాలి చెప్పు? ఎప్పుడో ఒకప్పుడు పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఏదో ఒక చెత్త డిగ్రీ చేతికొస్తే పెళ్ళైన తర్వాత వచ్చే మొగుడు. నీకు డిగ్రీ ఉంది కదా, ఉద్యోగం ఎందుకు చేయకూడదు? ఏదో ఇద్దరం కలిసి సంపాదిస్తే డబ్బులు కలిసి వస్తుంది, నీకు కాలక్షేపం ఉంటుంది అని అంటూ మనల్ని ఉద్యోగంలోకి తోస్తే ఉద్యోగంలో చాకరీ, ఇంటి చాకిరితో మన జీవితం ఓ గాడిద జీవితంలా తయారవుతుంది అని అంది. అందువలన చదవకపోవటమే బెస్ట్ అని అంది. అయినా నిన్ను కట్టుకున్న మహానుభావుడు నిన్ను ఉద్యోగంలోనికి పంపిస్తాడని నువ్వెలా అనుకుంటున్నావు? ఈ రోజుల్లో మగవారికి ఎక్కడలేని అనుమానాలు. భార్య వీధిలోకి వెళితే చాలు అనుమానంతోనో అసూయతోనో బాధ పెట్టేవాళ్లే చాలామంది ఉన్నారు. పెళ్ళాం నాలుగు గోడల మధ్య ఇంట్లో ఉండటమే వాళ్లకు కావాల్సింది. ఒకవేళ అంత ఉదారపు పురుషుడే నీకు భర్తగా లభిస్తే నువ్వు ఉద్యోగం చెయ్యను అని చెప్తే నిన్నెవరూ బలవంత పెట్టలేరు అని అంది వనజ. నీ అయితే గీతేలు కట్టిపెట్టి నేను చెప్తుంది విను. నా ఉద్దేశంలో ఉద్యోగం మాట వదిలేసినా ప్రస్తుతం మనం పడుతున్న కష్టాలు ఎందుకంటాను. ఈ చదువుల వలన నా ఒంట్లో ఉన్న శక్తి మొత్తం పోతుంది. ఈ పాఠాలన్నీ చదవలేక నా పని అయిపోతుందనుకో. నన్ను అడిగితే ఎంత త్వరగా పెళ్లి చేసుకుంటే అంత మంచిదంటాను. శుభ్రంగా ముస్తాబై మొగుడుతో స్కూటర్ మీద షికారుకు వెళుతూ సినిమాలను చూస్తూ ఉంటే అదే సుఖం. ఈ చదువులతో ఎప్పటికీ రావు. నాకు ఈ జీవితం నిరర్థకం చెయ్యాలి అని లేదు, త్వరగా పెళ్లి చేసుకుని సుఖపడాలని ఉంది అని అంది మంజరి.
అయితే మీ అమ్మా నాన్నలతో చెప్పు, పెళ్ళికి ఏర్పాట్లు చేస్తారు అని అంది వనజ. చెప్పేదాన్నే, కానీ నాకు లైన్ క్లియర్ అవ్వలేదు. మా అక్క ఉంది చూసావా, మా నాన్న ఎన్ని సంబంధాలు తెచ్చినా ఒక్కదానికి ఒప్పుకోవటం లేదు. మొన్న ఒక మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి ఒక పెద్ద కంపెనీలో ఆఫీసర్గా ఉంటున్నాడట. ఎంత బాగున్నాడు అనుకున్నావు? నేనే కనుక అతనికి ఎదురుగా కూర్చొని ఉంటే తక్షణం ఒప్పేసుకునేదాన్నే. కానీ మా అక్క చూసావా, ఒట్టి బొద్దావతారం. వాళ్ళు కట్నం అడిగారట. నాన్న, మీరు కట్నం ఇస్తే మాత్రం నేనే పెళ్లి చేసుకునేది లేదు అని చెప్పింది. అయినా నాకు తెలియక అడుగుతాను, మా నాన్న కట్నం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటే దీనికెందుకే ఆ గొడవ? అది పెళ్లి చేసుకోదు, నన్ను పెళ్లి చేసుకోనివ్వదు. ఇది నా పూర్వజన్మ సుకృతం. పోనీ నేను వెళ్ళి మీ నాన్నగారితో చెప్పనా? మీ మంజరికి త్వరగా పెళ్లి చేసుకోవాలని ఉంది. అది ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది. అందుచేత దాని పెళ్లి కుదిర్చే ఏర్పాటు చెయ్యండి అని అంటే, చంపావు పో, ఆ మాట విన్నారంటే మా నాన్న నన్ను బతకనివ్వరు. అయినా నా సంగతి నీకెందుకే, నీ గొడవ నువ్వేడువు. మహా పెద్ద పెద్ద చదువులు చదివి ఏం ఎలగబెడతావో నేను చూస్తాను అని అంది మంజరి. బాబు ఒడిలో నిద్రలో ఉంటే తన మనసు పది సంవత్సరాలు వెనక్కిపోయి చిన్ననాటి జ్ఞాపకాలను వల్లెవేస్తూ ఉండగా అటెండర్ తన నెంబర్ పిలవటంతో ఈ లోకంలోకి వచ్చింది వనజ. కంగారుగా బాబును భుజం మీద వేసుకుని డాక్టర్ గదిలోకి వెళ్ళింది. డాక్టర్కు నమస్కారం చేసి ఆవిడ చూపిన స్టూల్ మీద కూర్చుంది. ఏమమ్మా, ఏమైంది బాబుకి? కొద్దిగా ఒళ్ళు వేడిగా ఉంది. ఎప్పటినుంచి అని డాక్టర్ అడిగిన ప్రశ్నకు వెంటనే సమాధానం ఇవ్వకుండా ఆవిడనే తదేకంగా చూస్తూ, ఈవిడ మాట కూడా నా స్నేహితురాలు మంజరిలాగానే ఉంది, ఈవిడ అదే అయి ఉంటుందా, అడిగేస్తాను అని ఆలోచిస్తుంది వనజ. ఎంతకీ సమాధానం రాకపోయేసరికి, ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు? చూడమ్మా, పైన ఇంకా చాలామంది ఉన్నారు కదా, చెప్పండి, బాబుకు జ్వరం ఎప్పటినుంచి ఉంది అని డాక్టర్ అడగగానే ఆ మాటకు వనజ కంగారు పడి, క్షమించండి డాక్టర్ గారు, బాబుకు రెండు రోజుల నుంచి జలుబుగా ఉంది. ఈరోజు కొంచెం టెంపరేచర్ కూడా వచ్చింది. ఏమీ తినటం లేదు, పాలు కూడా తాగటం లేదు, భయంగా ఉందండి అని అంది వనజ. ఏమీ పర్వాలేదమ్మా, ఇది మామూలు జ్వరమే, మందులు రాస్తాను, దీనిని ఆరు గంటలకి ఒకసారి బాబుకు పట్టండి, రేపు ఈ పాటికి తగ్గిపోతుంది. రెండు రోజుల తర్వాత ఒకసారి వచ్చి చూపించండి. చాలా thanks అండి డాక్టర్ గారు. మీరేమి అనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడగాలని ఉంది. దానికేం, అడగండి. మీరు గుంటూరులో ఎప్పుడైనా ఉన్నారా? అక్కడ కాలేజీలో కానీ చదివారా?
ఆ గుంటూరులో పది సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఉద్యోగంలో ఉండేవారు. నేనక్కడ ఇంటర్మీడియట్ చదివాను. ఏం? ఎందుకు? మీకు ఇంటర్లో ఒక స్నేహితురాలు ఉండేది, వనజ అని. మీరిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారు కదా, అది మీకు జ్ఞాపకం ఉందా? వనజానా? అది జ్ఞాపకం లేకపోవటం ఏమిటి? ఎప్పుడూ చదువు మీదే దాని ధ్యాస. ఎప్పుడైనా సినిమాకి రమ్మన్నా ఏదో టైం అంతా వృధా అయిపోతుంది అని బాధపడుతూ ఉండేది. ఐఏఎస్ పాసై కలెక్టర్ అవ్వాలని పట్టుదలతో ఉండేది. మార్కులు కూడా బాగానే వచ్చేవి. దాని మార్కులు, దాని చదువు చూస్తే దాని మీద నాకు ఒక విధంగా అసూయ కూడా ఉండేది. మా నాన్నగారికి బదిలీ అవ్వటంతో గుంటూరు వదిలి వచ్చేయటం వలన దానిని మళ్ళీ కలవటం కుదరలేదు. వనజ మీకు తెలుసా? ఇప్పుడది ఎక్కడ ఉంటుంది అని అంది డాక్టర్ మంజరి. ఆ వనజను నేనేనని అంటే మీరు అదే నువ్వు నమ్మగలవా మంజరి అని అంది. వనజ, ఏంటి నువ్వు వనజవా? ఇంతకాలానికి మళ్ళీ కలుసుకున్నాము, నాకు చాలా ఆనందంగా ఉంది. ఏమే నువ్వు చాలా మారిపోయావు, కొంచెం వళ్ళు చేశావు, నిన్ను ఆనవాలు పట్టలేకపోయానే, I'm sorry. మనం తీరికగా మాట్లాడుకోవలసినవి చాలా ఉన్నాయి. ఈ పేషెంట్లను చూసొస్తాను, బాబును పక్క గదిలో పడుకోబెట్టు, త్వరగా వస్తాను అని అంది మంజరి. పేషెంట్లు అందరూ వెళ్ళగానే ఎవరిని లోపలికి పంపొద్దు అని నర్సుకు చెప్పి, మంజరి ఇప్పుడు చెప్పు, మనం కలిసి ఇంచుమించు పది సంవత్సరాలైంది కదే, మీ వారేం చేస్తున్నారు? బాబు ఒక్కడేనా సంతానం? నీకు పెళ్ళై ఎంతకాలమైంది? నువ్వు ఉద్యోగం చేస్తున్నావా అని అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది మంజరి. వనజ మెల్లగా నవ్వుతూ, అన్నీ ఒక్కసారే అడిగితే ఎలాగే, నాకు కూడా మాట్లాడటానికి టైం ఇవ్వు. మా ఆయన ఇక్కడ స్టీల్ ప్లాంట్లో ఇంజనీర్. నాకు ఇద్దరు పిల్లలు. పాపకి ఐదేళ్ళు, ఒకటో తరగతి చదువుతుంది. ఆ తర్వాత ఈ బాబు. మేము వైజాగ్ వచ్చి నాలుగేళ్లయింది. నా సంగతి ఏం కానీ నీ సంగతి చెప్పు. మనం ఇంటర్ చదువుతున్న రోజుల్లో నువ్వు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండక ఈ చదువులెందుకు అనేదానివి కదా. ఇంత పెద్ద చదువు చదివి స్పెషలిస్ట్ ఎలాగయ్యావే? నిన్ను చూడగానే ఆనమాలు పట్టగలిగాను. కానీ అప్పటి మాటలు జ్ఞాపకం వచ్చి నువ్వు ఆ మంజరివి అయ్యుండవు అని అనుమానం వచ్చింది. ఏంటి, నువ్వు ఆ మంజరివేనా? ఆ, నేను ఆ మంజరినే. అప్పటి ఆలోచనలు, నీతో మాటలు నాకు పూర్తిగా జ్ఞాపకం ఉన్నాయి.
అవన్నీ ఆ వయసులో ఉన్న అజ్ఞానం. దానికి కారణం ఆ వయసులో చూసే సినిమాలు, చదివే చెత్త సాహిత్యం పగటి కలల్లో పడి వీరవిహారం చేయటానికి దోహదం చేస్తాయి. అదొక క్రేజ్. ఆ క్రేజ్లో పడి సగటు అమ్మాయిలు తమ జీవితాలను నిరర్ధకం చేసుకుంటున్నారు. మన అదృష్టం బాగుండి మనం ఆ వలయాలలో చుట్టుకోలేదు. అందుకు మన ఇంటి వాతావరణం ఒక కారణమై ఉండొచ్చేమో. అప్పట్లో నీ కబుర్లు వింటుంటే నాకు నిజంగా భయంగానే ఉండేదనుకో. ఆ తర్వాత మనం ఇంటర్ పరీక్షలు రాసిన వెంటనే అనుకుంటా నాన్నగారికి బదిలీ అయ్యి మేము గుంటూరు నుంచి వెళ్ళిపోయాము. తర్వాత ఇంటర్ రిజల్ట్స్ రావటం, మనిద్దరం ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వటం నీకు తెలిసిందే కదా. నాన్నగారి ప్రోత్సాహం వలన మెడిసిన్ ఎంట్రన్స్ పరీక్షల్లో కూర్చోవటం, సీటు రావటం, ఎంబీబీఎస్ చదవటం, దాని తర్వాత ఎండి, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి అనుకో. మా నాన్నగారు రిటైర్ అయిన తర్వాత ఇక్కడ సెటిల్ అయ్యారు. మా అన్నయ్య ఎలాగూ అమెరికాలోనే ఉన్నాడు కదా అని నేను మా అమ్మ నాన్నల దగ్గర ఉందామని ఇక్కడే ప్రాక్టీస్ పెట్టాను. అవును, మీ అక్క ఏం చేస్తుంది? పెళ్లి చేసుకుందా అని అడిగింది వనజ. ఆ, పెళ్ళయింది. దాని సంగతి నీకు కూడా తెలుసు కదా. కట్నం ఇస్తే పెళ్లి చేసుకోనని మా నాన్నకి ఖచ్చితంగా చెప్పేది. కట్నం లేకుండా ఏ మగధీరుడు ముందుకొస్తాడు పెళ్లి చేసుకోవటానికి? ఇద్దరూ ఒకే చదువు చదివి ఉద్యోగాలు చేస్తున్నా అబ్బాయికి కట్నం వస్తే కానీ పెళ్లికి అంగీకరించని రోజులివి. మా అక్కయ్య పట్టుదల మా తల్లిదండ్రులకు పెద్ద సమస్య అయిందనుకో. ప్రతిరోజు దాని పెళ్లి విషయంలో ఇంట్లో పెద్ద రభసే. నాకు కట్నం ఇవ్వగల శక్తి ఉంది. నేను చూసిన సంబంధం నీకు నచ్చితే చేసుకో, నచ్చకపోతే మానేయ్, అంతేకాని కట్నం గొడవ నీకెందుకు అని నాన్న ఎంత చెప్పినా ససేమిరా వినేది కాదు. తన పట్టుదల విడవలేదు. ఇక దానికి పెళ్ళయ్యే యోగం లేదని మా తల్లిదండ్రులు బాధపడుతూ ఉండేవారు. ఆ సమయంలో ఒక మహానుభావుడు ముందుకొచ్చి కట్నం లేకుండా అక్కను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. కుర్రవాడు మంచివాడు, కుటుంబం మంచిదే కానీ చాలా చిన్న ఉద్యోగం చేసేవారు. కట్నం పుచ్చుకోవటం లేదని అనుమానపడి అబ్బాయి గురించి వాకప్ చేసి ఏ చెడు అలవాట్లు లేవని, బుద్ధిమంతుడు అని తెలుసుకుని పెళ్లి నిశ్చయించారు. పెళ్ళైన తర్వాతనే అక్కకు కష్టాలు మొదలయ్యాయి. మా అక్క గురించి నీకు తెలిసిందే కదా, ఎప్పుడూ ఏదో బొమ్మలు గీస్తూ ఉండేది. తను మనసుతో చిత్రలేఖనం మీద లగ్నం చేస్తూ చిన్న ఆర్టిస్టుగా తయారైంది. కానీ దాని ఉత్సాహానికి పెళ్ళి అడ్డు తగిలింది. పెళ్ళైన కొత్తలో దాని భర్త, అదే మా బావగారు అన్నీ చూసి చూడనట్లు ఊరుకున్నా తర్వాత ఎత్తి పడవటం మొదలుపెట్టాడు. అస్తమానం పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ కూర్చోకపోతే ఏదైనా ఉద్యోగంలో చేరకూడదా? నా ఒక్కడి సంపాదన ఇద్దరి భారాన్ని ముయ్యలేదు.
ఇంతకు ముందంటే నేను ఒక్కడే కాబట్టి రాజాలా బతికేవాడిని. ఇప్పుడు ఈ రాణిగారిని కూడా పోషించాలి కదా. దీనికి మీ నాన్న నాకు మీ ఆస్తి మొత్తం దారపోయలేదు. నేను నా సరదాలు ఎన్ని తగ్గించుకున్నా సరే నేను సంపాదించింది మనిద్దరికీ సరిపోవటం లేదు. అందుచేత నువ్వు కూడా ఉద్యోగంలో చేరితే బాగుంటుంది అని అంటూ రోజు సాధిస్తూ ఉండేవాడు. నేను చదివిన బిఏకి ఏం మంచి ఉద్యోగం వస్తుందండి? అయినా నాకు ఉద్యోగం చెయ్యాలి అని లేదు. నా ప్రస్తుత హాబీలో నాకు సంతృప్తి ఉంది. ఆ మాత్రం డబ్బు దీని వలన సంపాదించగలను. నన్ను బలవంతంగా ఉద్యోగంలోకి గెంటకండి అని మా అక్క ఎంత ప్రాధేయపడినా అతను వినిపించుకోలేదు. ఇక్కడ నేనొకటి చెప్పనా? మా బావగారు మామూలు మనిషే. మనకంటే ఎదుటివారిలో ఏదైనా ప్రత్యేకత ఉంటే దానిని పొగడటం మాట అటుంచి కించపరచటం, హేళన చేయటం సర్వసాధారణం. అది మనకు దగ్గర వారైతే మరీ ఎక్కువగా ఉంటుంది. అదే భార్య అయితే ఇక మగవాడికి పట్ట పగ్గాలనేవి ఉండవు. ఇది అజ్ఞానమనుకో, అసూయనుకో, ఉక్రోషమనుకో, ఏదైనా తను చేయలేని పనిని, కాస్త గుర్తింపు కలిగే పనిని తన భార్య చేస్తుందంటే సగటు మగవాడికి మనసుకు సంక్షోభం ఒక విధంగా అతన్ని రగిల్చేస్తూ ఉంటుంది. దానికి ఉపశమనం తన భార్య చేసే పనికి అడ్డంకులు కలిగిస్తేనే కలుగుతుంది. అదే మా బావగారు కూడా చేసిన పని. బలవంతంగా దాన్ని చిన్న ఉద్యోగంలో చేర్పించగలిగాడు. దాని ఉద్యోగం వలన కుటుంబానికి పెద్ద లాభం లేకపోయినా అతను మాత్రం ఏదో ఒక ఘనకార్యం సాధించిన వాడేలా ఫీల్ అయ్యాడు. ఉద్యోగంలో చేరిన తర్వాత అక్క ఏదో పోగొట్టుకున్న దానిలా తయారైంది. బొమ్మలు గీయటం మీద ఆసక్తి పూర్తిగా తగ్గిపోయింది. అసలు టైం దొరకక పూర్తిగా మానేసింది. ఏదో అలా యాంత్రికంగా రోజులు వెళ్ళదీస్తుంది. దీనికంతటికీ కారణం ఎవరంటావు? అదే మా నాన్న మాట విని ఆయన హోదాకు తగిన సంబంధం చేసుకుని ఉంటే దానికి ఈ కష్టాలు ఉండకపోవు కదా. పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడికి తన భార్యను చిన్న ఉద్యోగంలో చేర్పించాలి అని ఉండదు. అది అతనికి చిన్నతనంగా ఉంటుంది. అందువలన మా అక్క ఇంట్లో కూర్చొని తనకు నచ్చిన పని చేసుకుంటూ ఆనందంగా కాలం గడిపే అవకాశం ఉండేది. దాని కర్మ అలా ఉంటే ఎవరేం చేస్తారు? కట్నమిస్తే పెళ్లి చేసుకోను అని భీష్మించుకొని కూర్చుంది. అది పూర్వజన్మ సుకృతం అంటే ఇదే చూడు. అది మా అక్క విషయంలో నిజమైంది. అది సరే వనజ, మనం చదువుకుంటున్న రోజుల్లో నువ్వు బాగా పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగం చెయ్యాలి అని పట్టుదలతో బాగా మార్కులు తెచ్చుకుంటూ కష్టపడి చదువుతూ ఉండేదానివి కదా. ఇదేమిటే ఇంత త్వరగా పెళ్లి చేసుకుని చదువుకు స్వస్తి చెప్పావు అని అంది మంజరి.
మీ అక్క విషయంలో పూర్వజన్మ ఫలమో సుకృతమో అన్నావు. చూశావా, నేను నా విషయంలో అంత మాట అనగలను. జీవితంలో మనం అనుకున్నవన్నీ జరిగితే చిత్రమేముందే. నాలాంటి స్త్రీలు లోకంలో చాలామంది ఉంటారు. ఎక్కడో ఏ కొద్ది మందికో తప్ప అమ్మాయిలకు చిన్నతనం నుండి అబ్బాయిలతో సమానంగా చదవాలని, పోటీ పడాలని తమ తెలివితేటలతో పైకొచ్చి మగవారితో సమానంగా అంతకంటే ఎక్కువ హోదాలో ఉద్యోగాలు చెయ్యాలి అని ఉంటుంది. కానీ ఆ అదృష్టం ఏ కొద్ది మందికో నీలాంటి వారికి మాత్రమే కలుగుతుంది. దీనికి ప్రస్తుతం మన సమాజంలోని భావనే కారణం. మనలాంటి కుటుంబాలలో తల్లిదండ్రులు పిల్లల చదువుల విషయంలో ఆడామగ భేదాలు చూపకుండా సమాన అవకాశం కలిగిస్తున్నప్పటికీ కొంత పరిధి దాటిన తర్వాత మాత్రం ఆడపిల్లలు ముందుకు వెళ్ళటానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం చూపటం లేదు. చదువు ఎక్కువైన కొద్దీ సంబంధాలు దొరకటం కష్టమని భయం. అబ్బాయిలు తమ చదువుకు సమానమైన చదువులు గల అమ్మాయిలను పెళ్లికి అంగీకరిస్తారు. కానీ తమకంటే ఎక్కువ చదివిన అమ్మాయిలను వివాహం చేసుకోవటానికి అంగీకరించరు. ఈ భయం వలన తల్లిదండ్రులు కూతుళ్ల చదువును పొడిగించటానికి ఇష్టపడటం లేదు. పైగా ఎంత చదువు చదివినా అమ్మాయికి తగిన కట్నం ఇవ్వకపోతే వివాహం అవ్వటం కష్టం. మధ్యతరగతి కుటుంబాలలో చదువుకు ఖర్చు పెట్టి పైన కట్నం ఇచ్చే స్తోమత లేక, విధి లేక అమ్మాయిల చదువులకు కళ్ళెం వేస్తున్నారు. అయినా బాగా చదివి మంచి ఉద్యోగం చేసిన కూతురి సంపాదన తమ కష్టాలను ఆదుకోదు అని వారికి తెలుసు. అందుచేత కొడుకును చదువులో ప్రోత్సహించి కూతురుని నిరుత్సాహపరచటంలో తల్లిదండ్రులు తప్పు చేస్తున్నట్లు భావించరు. ఈ విషయంలో వాళ్ళని తప్పుపట్టి లాభం లేదు. ఇది మన సమాజ వాతావరణం. అదే నా ఆశయాలకు అడ్డు తగిలింది. నేను బీఎస్సీ పాస్ అయిన వెంటనే మా నాన్న నాకు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. నేను పై చదువులు చదవాలని నా మనసులో మాట నాన్నతో అంటే ఆయన ఒప్పుకోలేదు. నేను నిస్సహాయంగా మనసులో ఉన్న కోరికలను అణగదొక్కుని వివాహానికి ఒప్పుకున్నాను. సంసార యాత్రలో యాంత్రికంగా జీవితాన్ని గడుపుతున్నాను. నువ్వు నిస్సహాయంగా వివాహానికి ఒప్పుకున్నావు అని అనటంలో నీ చేతకానితనం బయటపడింది అని అంటాను. నీకు పైకి రావాలి అనే పట్టుదల ఉన్నప్పుడు ధైర్యంగా మీ నాన్నగారితో నీ ఉద్దేశం చెప్పినట్లయితే ఆయన ఒప్పుకొని ఉండేవారేమో.
మా నాన్నకిష్టం లేనప్పుడు ఆ పని నేనెందుకు చెయ్యాలి అని నువ్వు సరిపెట్టుకుని నీ పట్టుదలకు సడలింపు ఇచ్చుకున్నావు. అది నీ తప్పు అని అంది మంజరి. నీకు తెలియదే, అందరూ మీ నాన్నలాంటి వారే అని నీ అభిప్రాయం. మీ నాన్నకు డబ్బే కాదు, దానికి తగ్గ హోదా ఉంది. ఆ రెండు ఉండటం వలన తమ అమ్మాయికి కావలసిన చదువు చెప్పించి పెళ్లి చేయగలను అనే ధీమానిచ్చాయి. మా నాన్నకు నాతో పాటు ఇంకో ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆయన ఆగర్త శ్రీమంతుడు కారు. అందుచేత ఆయన ఆలోచనలను నేను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా నడవటానికి నిర్ణయించుకున్నాను. ఇది నా నిస్సహాయతే. నువ్వే విధంగా తీసుకున్నా నేను సంసారం యాంత్రికంగా గడుపుతున్నానంటే నా సంసార జీవితం కష్టాలతో నిండి ఉండేది. ఆ మాటకొస్తే మా వారు చాలా మంచివారు. నన్ను పల్లెత్తి మాట అనరు. అంతేకాదు, సంసారంలో నా మాటకు విలువనిస్తారు. తనకు వీలైనంతలో ఇంట్లో. నాకు ఈ విధంగా నేను అదృష్టవంతురాలినే అని చెప్పవచ్చు. కానీ నేను చదువుకోలేకపోయాను అనే బాధ మిగిలిపోయింది. అది ఒక పెద్ద లోటు కింద కాకపోయినా నేను ఈ విషయంలో బాధపడుతూనే ఉంటాను. పెళ్ళైన కొత్తలో ఈ బాధ మరీ ఎక్కువగా ఉండేది. సంసారం పెరుగుతున్న కొద్దీ అది కొంచెం దూరమవుతూ ఉంది. ఈ స్థితిలో ఉన్నది నేను ఒక్కదాన్నే కాదు, నాలాంటి వారు చాలామంది ఉన్నారు అనే భావన కూడా నాలోని నిరాశకు స్వస్తి పలుకుతూ ఉంది. కానీ ఒకటి చెప్పమంటావా? నిన్నీ రోజు చూసిన తర్వాత నీ ముఖంలో కనిపించే సంతృప్తి చూడగానే నేను జీవితంలో ఏదో పోగొట్టుకున్నాను అనే భావం కలిగింది. ఇది నీ మీద కలిగిన అసూయ కాదు, నేను కూడా చదివితే బాగుండేది అని అనిపించింది. నేను నిన్ను అర్థం చేసుకోగలనే వనజ. మనం చదువుకునే రోజులలో నీలో నాకు కనపడిన ఉత్సాహం, పట్టుదల, వీటికి తోడు నీ తెలివితేటలు నిన్నొక ఉన్నత పదవిలో కూర్చోబెడతాయి అని అనుకునేదాన్ని. నీ గురించి మా నాన్నగారితో అనేక సార్లు చెబుతూ ఉండేదాన్ని. కానీ నువ్వన్నట్లు జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవు. నువ్వు నీ జీవితంలో అమూల్యమైన దాన్ని ఏదో పోగొట్టుకున్నావు అని బాధపడనక్కర్లేదు. ఉద్యోగం చేస్తున్న స్త్రీలు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నువ్వు అపోహపడనక్కర్లేదు. కష్ట సుఖాలు ఏ జీవితంలోనైనా ఉంటాయి. డాక్టర్గా నేను చేస్తున్న పని నాకు పూర్తిగా సంతోషాన్ని ఇస్తుంది అని అనుకోకు. నాకు కూడా జీవితంలో ఏదో కోల్పోయాను అని మధ్య మధ్యలో అనిపిస్తూ ఉంటుంది. జీవితమే అంతా. మనకున్న దానికంటే ఎదుటి వ్యక్తికి ఉన్న దాని మీదే ఆసక్తి కలుగుతాయి. దానితో అది మనకు లేదే అనేది అసంతృప్తితో మనకు మన జీవితంలో ఏదో పెద్ద లోటుగా కనపడుతుంది. నా డాక్టర్ జీవితం నీకేదో గొప్ప కనపడితే, నీ సంసార జీవితం, నీ పిల్లల్ని చూస్తే నేనేదో కోల్పోయాను అని నాకు అనిపిస్తుంది అని అంది మంజరి.
అవును, నువ్వింకా పెళ్ళెందుకు చేసుకోలేదు? మీ తల్లిదండ్రుల మాట నువ్వు వినటం లేదనుకుంటాను. నా పెళ్లి విషయంలో మా వాళ్లకు కంగారుగానే ఉంది. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. మా అన్నయ్య కూడా అమెరికా నుంచి ఆ విషయం గురించే రాస్తున్నాడు. అమెరికాలో మన ఇండియన్ డాక్టర్ ఫ్రెండ్ ఉన్నాడని, నాకిష్టమైతే అతనితో మాట్లాడతానని, పెళ్ళైన తర్వాత అతను ఇండియాకి వచ్చి ప్రాక్టీస్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటున్నాడు. అందుకు వనజ, ఇంకేంటే ఒప్పుకోకూడదు? భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పనిచేస్తే మీ ప్రాక్టీస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. నిజమే, కానీ నాకు డాక్టర్ని చేసుకోవాలని లేదే. భార్యాభర్తలు ఇద్దరూ వేరువేరు ఉద్యోగస్తులైతే వారికి ఒకరి నుండి ఒకరికి అనేక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదీ కాక వారి పిల్లల అభివృద్ధికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఇద్దరిది ఒకే లైన్ అయితే వారిద్దరిది ఒకటే గోల. దాని వలన సంసారంలో శాంతి ఉండదు. సంసారంలోని సుఖ సంతోషాలకు డబ్బే ప్రధానం కాదు. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని దానికి అనుగుణంగా తమ భావాలను మలచుకునే శక్తి ప్రధానం. ఈ అవగాహన అహంభావాలతో పోటీ పడకూడదు. అమెరికా అబ్బాయి అయితే ఈగోయిజం కొంచెం ఎక్కువ పాళల్లో ఉంటుంది. అటువంటి వారు ఏదో పెద్ద త్యాగం చేసి ఎవరినో ఉద్ధరించడానికి ఇండియాకి వచ్చినట్లు ఫీల్ అవుతూ తమ తోటి వారందరినీ తక్కువ భావంతో చూడటం అలవాటు చేసుకుంటారు. అలాంటి వారిలో స్వార్థం ఎక్కువని నా అభిప్రాయం. తప్పు కావచ్చు, కాదు అని అనను, కానీ నాకు మాత్రం అమెరికా నుండి తిరిగొచ్చిన అబ్బాయితో జీవితం పంచుకోవాలి అనే ఉద్దేశం లేదు అని అంది. సరే, మా వారికి స్నేహితుడు స్టీల్ ప్లాంట్లో ఇంజనీరు. అతనికి ఇప్పటి వరకు వివాహం కాలేదు అని మా వారు చెప్పారు. మా వారితో ఆయన మా ఇంటికి రెండు మూడు సార్లు కూడా వచ్చారు. చాలా అందంగా ఉంటారు. నన్ను అడిగితే నీకు సరైన జోడీ అని అంది వనజ. నేను నాకు సంబంధాలు చూడమని చెప్పలేదు కదా. అది సరే, కానీ మీ వారిని చూడటానికి మీ ఇంటికి రమ్మంటావా, లేక ఆయన్ని నర్సింగ్ హోమ్కి తీసుకొస్తావా అని అడిగింది మంజరి. నువ్వు మా ఇంటికి రావటమే మంచిది. నువ్వెప్పుడు వచ్చేది చెప్తే మా వారి మిత్రుణ్ణి కూడా అప్పుడే వచ్చేలా ఏర్పాటు చేస్తాను. మీ ఇద్దరి పెళ్లి చూపులు కూడా అప్పుడే. మనం చదువుకునే రోజుల్లో నువ్వు మీ తల్లిదండ్రులకు చెప్పకుండా ఎక్కడ పెళ్లి చేసుకుంటావో అని భయపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నీకు మంచి సంబంధం చూసే భారాన్ని నా మీద వేసుకుని నీ పెళ్లి నిశ్చయాన్ని మీ వాళ్లకు తెలపాలి అని కుతూహలంగా ఉంది అని అంది వనజ.
నువ్వు పెళ్ళిళ్ళు చేయటం ఎప్పుడు మొదలెట్టావే? ఆ విషయం తెలిస్తే నీతో ఇంతసేపు మాట్లాడి ఉండేదాన్ని కాదు. పెళ్లి మాట సరే కానీ మీ ఇంటికి వచ్చే ఆదివారం వస్తాను. మీ ఇంట్లో రాత్రి భోజనం చేసి కానీ తిరిగి రాను. మరి ఏం పెడతావో చూస్తానుగా అని అంది డాక్టర్ మంజరి.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.